అందరికీ నమస్కారం. ప్రాంతీయ పార్టీలు రాజకీయ అవినీతికి మూల కేంద్రాలు. దేశంలో ఆయా రాష్ట్రాలలో వివిధ కారణాల వల్ల ప్రాంతీయ పార్టీలు ఏర్పడ్డాయి. మరి ఈ ప్రాంతీయ పార్టీలు మధ్య జాతీయ భావం గల పార్టీ మధ్య ఉన్న తేడా ఏమిటి అని విశ్లేషించి నా ఆలోచనను మీతో పంచుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. 2000 ముందు, 2000 తర్వాత దేశంలో ఆయా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు ఏర్పడ్డాయి. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో 1982లో ఎన్టీ రామారావు తెలుగు ప్రజల ఆత్మగౌరవంతో తెలుగుదేశం పార్టీ అనే ప్రాంతీయ పార్టీ స్థాపించినాడు. 9 నెలల్లో అధికారంలోకి వచ్చి ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యి ఒక్క రూపాయి వేతనంతో ముఖ్యమంత్రి విధులు నిర్వర్తించి ఎలాంటి బంధువర్గాన్ని పరిపాలనలోకి తీసుకురాలేదు. ఎలాంటి అవినీతి మరక లేకుండా సంక్షేమ పథకాలు అమలు చేసి చరిత్రలో నిలిచిపోయిండు. 2001 లోపట అప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్న కేసీఆర్ ఒక రాజకీయ ఆలోచనతోటి ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయాలనే ఆలోచనతోటి టీఆర్ఎస్ అనే రాజకీయ పార్టీని, ప్రాంతీయ పార్టీని స్థాపించిండు. అప్పటికే telangana ప్రజలకు telangana ప్రత్యేక రాష్ట్రం కావాలని సబ్బండ వర్గాలకు ప్రజలకు ఉన్నది కాబట్టి కేసీఆర్ ఉద్యమానికి వీళ్ళు బలం చేకూరి 1200 మంది విద్యార్థులు ప్రజలు ఆత్మబలిదానం చేసుకున్న తర్వాత చివరికి 2014 లోపట ప్రత్యేక telangana రాష్ట్రం ఏర్పడ్డది. అప్పుడు జరిగిన ఎన్నికల లోపట టీఆర్ఎస్ ఘన విజయం సాధించి కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండు. ఎప్పుడైతే కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండో బెల్లం ఉన్న దగ్గర ఈగలు వాళ్తాయి అన్నట్టుగా తన కుటుంబ సభ్యులు బంధువర్గం వచ్చి కేసీఆర్ సంఖలో చేరిండ్రు. కేసీఆర్ కుటుంబము బంధువర్గం మధ్యలో ఇరుక్కపోయినాడు. ఇరుక్కపోయి కుటుంబానికి పదవులు పంచిండు. అతడు ఏమనుకున్నాడంటే ఈ telanganaకు మన కుటుంబమే మనమే శాశ్వత అధికారంలో ఉండాలని ఒక ఆలోచన చేసి దీనికి తగ్గట్టుగా మనము డబ్బులు సంపాదించాలి, ఆర్థికంగా బలంగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రమును కుప్పలు తెప్పలుగా అప్పులు తీసుకొచ్చి రాష్ట్రం లోపట ఇష్టం ఉన్నట్లు స్కీములు పెట్టి డబ్బులు ఖర్చు చేసి ఆ డబ్బుల్లో అవినీతి చేసి భూములు కొనుక్కొని ఫామ్ హౌస్ కట్టుకొని పేపర్ పెట్టుకొని ఛానల్ పెట్టుకొని పరిపాలన సాగించిండు. ఈ రాష్ట్రానికి నేనే రాజును, నా మాటే శాసనము అన్నట్టుగా కొనసాగించిండు. దేశం లోపల ఏ సీఎం తీసుకున్నంత వేతనం 4,10,000 రూపాయల వేతనము కేసీఆర్ తీసుకున్నాడు. మొత్తము మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రము చివరికి అప్పుల కుప్పై ఉద్యోగులకు వేతనాలు చెల్లించలేని పరిస్థితికి వచ్చింది. అది ఇప్పటి ప్రభుత్వం వారు కూడా కొనసాగుతున్నది. ఈ అవినీతి లోపట కేసీఆర్ కుమార్తె లిక్కర్ స్కామ్లు ఇరుక్కొని పోయి జైలు పాలైంది. అక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్ తండ్రి పరిపాలన అధికారాన్ని అడ్డు పెట్టుకుని విపరీతమైన డబ్బులు సంపాదించి వైఎస్ఆర్సీపీ అనే అక్కడో ప్రాంతీయ పార్టీని స్థాపించడం జరిగింది. అధికారం రావడం జరిగింది. బంధువర్గాన్ని, కుటుంబాన్ని డబ్బులు సంపాదించడం జరిగింది. వీళ్ళిద్దరూ ఇక్కడ telanganaలో కేసీఆర్, ఆంధ్రప్రదేశ్లో జగన్, వీళ్ళిద్దరూ ఈ రెండు రాష్ట్రాల్లో అధికారం శాశ్వతంగా ఉండాలని సంకల్పించుకొని కుటుంబాలను ఆర్థికంగా బలం చేసుకోవడం జరిగింది. మరి అదే ఒక జాతీయ భావం గల నాయకులు, ముఖ్యమంత్రులు, ఇప్పుడు మధ్యప్రదేశ్కు 4 సార్లు ముఖ్యమంత్రి అయిండు శివరాజ్ సింగ్ చౌహాన్. అతడు ఏ అవినీతి మరక లేకుండా పరిపాలన సాగించిండు. అతనికి ఎలాంటి ఆస్తులు సంపాదించుకోలేదు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అతడి బంధువర్గాన్ని దగ్గరికే రానియలేదు. వాళ్ళు ఎట్లా ఉన్నారో అట్లే జీవిస్తున్నారు. స్వచ్ఛమైన పరిపాలన అందిస్తున్నాడు, సాధారణ జీవితం గడుపుతున్నాడు. అదే మోడీ కూడా ఎలాంటి అవినీతి మరక లేకుండా పరిపాలన చేస్తున్నాడు. అంటే ఒక కుటుంబ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు, కుటుంబ పార్టీలు ఎట్లా పరిపాలన చేస్తున్నాయి, ఒక జాతీయ భావం గల ముఖ్యమంత్రులు ఎట్లా పరిపాలన చేస్తున్నాయని ప్రజలు ఆలోచించుకోవాలి. ప్రాంతీయ పార్టీలు అన్నీ కుటుంబ పార్టీలే. కాంగ్రెస్ కొంత పెద్ద కుటుంబ పార్టీ. కాబట్టి ఈ కుటుంబ పార్టీలకు మనము అధికారం ఇస్తే అవినీతికి దోహదం చేసిన వారం అవుతాం మనం. అదే జాతీయ భావం గల పార్టీకి మనకు అధికారం ఇస్తే మనం రాష్ట్రాలను, దేశాన్ని బాగు చేసుకునే వారు అవుతాం. కాబట్టి ప్రజలు ఎవరికి అధికారం ఇవ్వాలనే ఆలోచించాలని నేను కోరుతూ ముగిస్తున్నాను. జై భారత్, భారత్ మాతకు జై.